శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
వీరుడే
శరణమయ్యప్ప.
వీరమణి కంఠుడే
శరణమయ్యప్ప.
మాలికాపురత్తమ్మ మందులోకి మాతావే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఓం శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
స్వామి సైడ్ ఫ్రంట్
స్ట్రైట్ చూడయ్యప్ప.
ఈ మంచి ఈ సైజు కొంచెం కట్టెలు కావాలా?
కట్టేసి కట్టేద్దాము. వస్తాను పై
పద్దెనిమిది బాగున్నాయి.
మన
కట్ట పట్టుకుంటా కట్టే కట్టేదే ఒకటి.
సన్నకట్ట వెళ్ళారు అడ్డానికి.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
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 ఓం అయ్యప్ప నమః. హిరణ్యపాత్రమదో పూర్ణం దదాతి పదవ్యో సానేది.
ఓం శ్రీ స్వామి అయి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామికి పసుపుతో అభిషేకం జరుగుతుంది చూడండి. స్వామి వారిని దర్శించుకోండి అయ్యప్ప భక్తులు. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన విషయాలు మా వీడియో చూస్తున్నాండి. ఇదిగో చూడండి, పాలాభిషేకం చేస్తున్నారు. ఓం.
అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణం శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప స్వామి నిందకతాంతో, స్వామి నిందకతాంతో, స్వామి నిందకతాంతో, అయ్యప్ప నిందకతాంతో, స్వామి నిందకతాంతో. అయ్యప్ప శరణయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం శరణమయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప. కాపాడప్ప, నిన్నేను మేము వస్తున్నాము, వస్తున్నాము, నీ పంటకు వస్తున్నాము.
కోరుతున్నాము స్వామి. అయ్యప్ప స్వామి గ్రామోత్సవం ప్రారంభమవుతుంది. గ్రామోత్సవం ఉన్నటువంటి మహిళలు, కష్టపడేటువంటి స్వాములందరూ కూడా దేవస్థానం దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఎక్కడున్నా గుడి దగ్గర రావాలి స్వామి. టైం అవుతున్నది, తొందరగా రావాలి.
శరణం స్వామి శరణమయ్యప్ప. ఈరోజు సిద్ధవటం మండలము కడపాయపల్లె పంచాయతీలోని అయ్యప్ప స్వామి రెండవ మహాగ్రామోత్సవము జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముప్పై ఆరో పడైనటువంటి భాస్కర్ రెడ్డి గురుస్వామి మరియు ముప్పై ముప్పై ఐదవ పడైనటువంటి మల్లు పెద్ద వెంకట సుబ్బారెడ్డి గురుస్వామి ఆధ్వర్యంలో, శేఖర్ రెడ్డి మరియు చంద్రారెడ్డి గురుస్వాముల ఆధ్వర్యంలో ఈరోజు గొప్పగా అంగరంగ వైభోగంగా అయ్యప్ప స్వామి గ్రామోత్సవము, ఈ కలశ పూజ మరియు అయ్యప్ప స్వామి యొక్క జ్యోతి పట్టేటువంటి మహిళలు అందరూ కూడా పాల్గొని గొప్పగా జరిగినది. అయ్యప్ప స్వాములు ఇక్కడనే భక్తులు కూడా ఈ గ్రామస్తులు ఇక్కడనే భిక్ష కూడా అయ్యప్ప స్వామి భక్తులకు అందరికీ కూడా ఇక్కడ ఈ కార్యక్రమానికి చేసిన భక్తులందరికీ కూడా భిక్ష ఏర్పాటు చేసినారు. చాలా గొప్పగా ఏర్పాటు చేసినారు ఈ కార్యక్రమం. మేము ఏమో అనుకున్నాము, చాలా గొప్పగా బాగా ఏర్పాటు చేసినారు స్వామి గ్రామస్తులు. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి. ఇట్లు అన్ని గ్రామస్తులు అందరూ అందరూ అయ్యప్ప స్వామి భక్తులు, అయ్యప్ప స్వామి గురుస్వాములు, భక్తులు అయ్యప్ప స్వామి మాలధారణ వేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని చాలా గొప్పగా జయప్రదం చేసినారు స్వామి. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు స్వామి. ఈ గ్రామోత్సవానికి సహకరించినటువంటి ఇక్కడికి వచ్చినటువంటి ఈ గ్రామ ప్రజలు అందరూ కూడా ప్రతి ఒక్కరు చాలా గొప్పగా చేసినారు, గొప్పగా సహకరించినారు, చాలా బాగా చేసినారు స్వామి. ఇట్లు మాచుపల్లె గురుస్వాములు విజయ భాస్కర్ రెడ్డి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మన సిద్ధవట మండలము కడపాయపల్లె గ్రామంలోని అయ్యప్ప స్వామి గ్రామోత్సవము రెండవ వార్షికోత్సవము అంగరంగ వైభవంగా జరుగుతుంది. కన్యాస్వాములు మరియు కలశంపట్టినటువంటి స్వాములు అందరూ కూడా గొప్పగా ఏర్పాటు చేసినారు. గ్రామ గ్రామ కమిటీ మరియు అయ్యప్ప స్వాములు భిక్ష ఏర్పాటు చేసినారు. అంగరంగ వైభవంగా అందరూ అందరూ కడపాయపల్లె స్వాములు, లింగంపల్లె స్వాములు, మాచుపల్లి గురుస్వాములు, కాజీపల్లె డానాపల్లె గురుస్వాములు, భక్తులు, అయ్యప్ప స్వాములు అందరూ కూడా అయ్యప్ప మాలధారణ వేసినటువంటి అయ్యప్ప స్వాములు కూడా చాలా మంది వచ్చి అంగరంగ వైభవంగా వైభవంగా జరిగింది. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
శాస్త్రం స్వామి అయ్యప్ప మహానుభావ అయ్యప్పకు స్వామి శాస్త్రం అయ్యప్ప కాజీపల్లె డానాపల్లె స్వాములు, గురుస్వాములు, మంగళ మాసపల్లె స్వాములు, గురుస్వాములు అందరూ వైభవంగా జరుపుతున్నారు స్వామి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప. కృష్ణారెడ్డి స్వామి.
శరణమయ్యప్ప. ఇక్కడ సిద్ధవటం మండలంలోని తక్కువలి లింగంపల్లె పంచాయతీలోని కడపాయపల్లె గ్రామంలో జరిగినటువంటి ఈ యొక్క రెండో వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ ప్రతి సంవత్సరము వందల మంది స్వాములు వస్తే దీపాలు పడి స్వాములు వచ్చి దీపాలు పట్టి ఇక్కడ ఒక కోలాటం అయితేనేమి, ఇక్కడ స్వాములు వారు ఒక పాటలతో కానీ అలరించి ప్రతి ఒక్కరూ ఇక్కడ పాల్గొని గురుస్వాములు అలే మా మాస్పల్లె గురుస్వాములు వచ్చి ఇక్కడ పూజ చేసి ప్రతి ఒక్కరిని బాగా ఇచ్చేసి ఇక్కడ రంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం ఇది రెండో సంవత్సరము పూజ జరగబడును. శరణమయ్యప్ప.
స్వామి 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 స్వామి.
ఐ శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి ఐ శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి ఐ శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి ఐ శరణమయ్యప్ప.
ఉన్నకాడికి అడగండి మా, మేము సంబరపోతామంటే లాస్ట్ ఉన్నకాడికి లాస్ట్ అంతే.
నంది మండలం వెంకట సుబ్బయ్య దాతలు జడా సీను గురుస్వామి చిన్న వెంకట.
మిత్రులకు ఆ సహకరించిన దాతలు మరియు గురుస్వాములు మీకు సంబంధించిన వాయిస్ ఇస్తే వాళ్ళు వెళ్ళిపోతారు. దాదాపు పదవుతుంది. మంగళవారపల్లి శ్రీనిస్వామి ఎక్కడున్నా ప్రాక్టీస్ దగ్గరికి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. పల్లె చిన్న అలియాస్ సుబ్బరాయుడు సుబ్బరాయుడు వెళ్ళిపోతారు.
గ్రామంలో జరగబోయే ఈ అయ్యప్ప స్వామి గ్రామోత్సవానికి ఎక్కడి నుంచో వ్యయప్రాసులు పడుతూ అయ్యప్ప స్వాములందరూ ఊరు ఊరు కదిలి వచ్చి ఇక్కడ ఉన్న గ్రామానికి ఈ అయ్యప్ప స్వామి ఊరేగింపు అజరామంగా జరగాలని విచ్చేసినటువంటి అయ్యప్ప స్వామి భక్తులందరికీ మా హృదయపూర్వక గ్రామం తరపున మేము అందరికీ అయ్యప్ప స్వామి భక్తులందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాము. వచ్చిన పెద్దలకి అందరికీ మీడియా మిత్రులందరికీ కూడా ఇది మా సం- సంకల్పంగా వచ్చే సంవత్సరం కూడా ఇట్లనే మీ అందరి ఆశీర్వాదం కావాలని కడపపల్లె గ్రామం తరపున అందరినీ కోరుకుంటున్నా. నా పేరు శ్రీనివాసులు.